హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి ఉగ్గు. ఉగ్గు గురించి న్యూ మామ్స్ అయినా మనకి ఎన్నో doubts ఉంటాయి. అంటే ఉగ్గు ఎప్పటి నుంచి పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎన్ని టైమ్స్ పెట్టాలి అని. సో ఈరోజు ఈ టాపిక్ గురించి అయితే నేను మీతో డిస్కస్ చేస్తాను. యూజువల్గా తల్లిపాల మీద డిపెండ్ అయిన పిల్లలకి 6 మంత్స్ తర్వాత నుంచి సెమీ సాలిడ్స్ అయితే ఇవ్వమంటారు, అంటే ఉగ్గు ఇవ్వమంటారు. అయితే మనలో చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, 6 మంత్స్ నుంచి అంటే 6th month రాగానేనా లేదా ఎప్పుడు పెట్టాలి అని. సో నేను దీని గురించి ఒక క్లారిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. 6 మంత్స్ రాగానే కాదు, 6 మంత్స్ కంప్లీట్ అయిపోయి 7th month enter అవుతుంది చూడండి. సో అప్పుడు అంటే 7th month నుంచి మనము సెమీ సాలిడ్స్ అనేవి ఇవ్వచ్చు. కానీ మనం గమనిస్తే వాళ్ళు 5th month నుంచే సెమీ సాలిడ్ ఫుడ్స్ తినడానికి రెడీగా ఉంటారు. మీరు చూడండి, ఎప్పుడైనా మీరు ఫుడ్ తింటున్నప్పుడు మీ 5 మంత్స్ అబవ్ ఉన్న పిల్లల్ని చూస్తూ ఉండండి. మీరు ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫుడ్ వైపు చూడటము, లేదంటే ఆ ఫుడ్ దగ్గరకు వచ్చి లాగడం లాంటివి చేస్తూ ఉంటారు. So that is the sign అన్నమాట, వాళ్ళు సెమీ సాలిడ్కి అంటే తినడానికి ప్రిపేర్ అవుతున్నారు అని అర్థము. అంతేకాకుండా 4th 5th month నుంచే మనం గమనిస్తే వాళ్ళ చేతికి దొరికినవన్నీ కూడా నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి టీతింగ్ వచ్చే టైం అన్నమాట. గమ్స్లో వాళ్ళకి ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. సో అది కూడా ఒక సైన్ అన్నమాట, వాళ్ళు ఫుడ్కి రెడీగా ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే మనం 6 మంత్స్ కంప్లీట్ అయ్యి 7th month వచ్చాక మనం పిల్లలకి ఉగ్గు అనేది ఇవ్వచ్చు. అండ్ మళ్ళీ చాలామందికి డౌట్ కూడా ఉంటుంది, బయట కొన్న సిర్లాక్స్ బెటరా లేదా హోమ్ మేడ్ అంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన ఉగ్గు బెటరా అని. నేనైతే ఖచ్చితంగా హోమ్ అంటే ఇంట్లో చేసిన ఉగ్గు మాత్రమే ప్రిపేర్ చేస్తాను. అండ్ అమ్ముకి నేను అది మాత్రమే యూజ్ చేయాలి అనుకుంటున్నాను. మీరు చాలామంది కూడా నన్ను అడుగుతున్నారు ఉగ్గు ప్రిపరేషన్ ఎలా అని. నేను అమ్ముకి ఇంకో 10-15 డేస్లో అయితే ఉగ్గు అనేది ప్రిపేర్ చేస్తాను. సో అప్పుడైతే నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా 6 మంత్ కంప్లీట్ అయ్యి 7th month నుంచి పిల్లలకి మనం ఫుడ్ స్టార్ట్ చేస్తాం కదా. సో అప్పుడు మనము డైరెక్ట్గా సాలిడ్స్లోకి వెళ్ళకూడదు. సెమీ సాలిడ్ అంటే పెరుగు కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో మెత్త మెత్తగా, అలాగా అదే కన్సిస్టెన్సీలో అయితే మనము ఉగ్గు అనేది ప్రిపేర్ చేసి ఇవ్వాలి. అంటే ముందుగా ఏం చేస్తామంటే కాస్త వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా ఉండాలి, పౌడర్ అనేది తక్కువగా ఉండాలి. అలా సాఫ్ట్గా పెట్టుకుంటూ ఉండాలి. ఇలా రోజుకి 1 లేదా 2 సార్లు వాళ్ళు తిన్నదాన్ని బట్టి పెట్టాలి. అంతకంటే ఎక్కువ అయితే అసలు తినరు పిల్లలు స్టార్టింగ్లో. తర్వాత నుంచి ఏంటంటే వాటర్ అనేది తగ్గించుకుంటూ పౌడర్ అనేది పెంచుకోవాలి. అలాగా మెల్లమెల్లగా కాస్త గట్టిగా ప్రిపేర్ చేసుకుంటూ అయితే వాళ్ళకి అలవాటు చేయాలి. ఇలాగా వాళ్ళు డేకి ఎన్నిసార్లు తినాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తే అన్నిసార్లు పెట్టచ్చు. అయితే స్టార్టింగ్లో మాత్రం 1 నుంచి 2 సార్లు మాత్రమే తినగలుగుతారు, అంతకు మించి తినలేరు కూడా. క్వాంటిటీ విషయానికి వచ్చేస్తే 1 లేదా 2 స్పూన్లు మాత్రము ఫస్ట్ టైం అయితే యూజ్ చేయాలి.
అలా మనము వాళ్ళు ఇంట్రెస్ట్ని బట్టి, అంటే వాళ్ళు ఎంత తినగలుగుతారు అన్నది మెల్లమెల్లగా చూసుకొని క్వాంటిటీ అనేది కూడా పెంచుకుంటూ వెళ్ళాలి. అలానే మనము ఫుడ్ని బలవంతంగా కూడా వాళ్ళకి ఎప్పుడు పెట్టకూడదు. వాళ్ళు ఎంతైతే తినగలరో, వాళ్ళు ఎంతైతే ఇష్టపడుతూ ఉన్నారో సో అంత మాత్రమే వాళ్ళకి పెడుతూ ఉండాలి. అలా కాకుండా బలవంతంగా పెట్టాము అంటే గనక వామిటింగ్ చేసుకుంటారు. సో ఇంట్రెస్ట్గా తిన్నది కూడా బయటకైతే వచ్చేస్తుంది. సో ఎప్పుడు కూడా మనం వాళ్ళకి ఫోర్స్ఫుల్గా అయితే ఫీడ్ అనేది ఇవ్వకూడదు. కాకుండా ఫోర్స్ఫుల్గా ఫీడింగ్ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళకి చిరాకు అనేది వచ్చేస్తుంది. ఆ తినేది కూడా తినరు. అసలు ఎందుకు నాకు ఇంత బలవంతంగా పెడుతున్నారు అని చెప్పి ఒక ఫీలింగ్ అయితే వాళ్ళకి వచ్చేసి మొత్తానికి తినడం మానేస్తారు. సో ఎప్పుడు కూడా ఫోర్స్గా ఫుడ్ అనేది పెట్టడం పిల్లలకి మంచిది కాదు. ఇంకపోతే మనము ఉగ్గుతో పాటు ఇంకేమి ఇవ్వచ్చు అంటే ఫ్రూట్స్ పెట్టచ్చు. ఫ్రూట్స్లో the best ఏంటి అంటే బనానా. బనానాలో కూడా చాలా రకాలు వస్తూ ఉంటున్నాయి కదా. సో వాటిలో ఏంటంటే చిన్నవి నాటు బనానా అని మనకి స్టార్టింగ్లో ఫస్ట్లో వచ్చేవి చిన్న బనానా ఉంటుంది చూడండి, సో అది పెట్టచ్చు. ఇంకొకటి ఏంటి అంటే చక్కెరకేళి ఉంటుంది చూడండి, అది కూడా పెట్టచ్చు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా పొడవుగా ఉండేవి వస్తూ ఉన్నాయి కదా, సో అవి పిల్లలకి వాతం అని అంటారు. ఇంకా ఏది దొరకకపోతే ఇంకా అది పెట్టడమే. కానీ ఫస్ట్ ప్రయారిటీ అయితే ఈ రెండు ఉండేలాగా చూసుకోవాలి, లేదు అంటే కనుక ఇంకా అది. సో బనానా అయితే చక్కగా పిల్లలకి ఇవ్వచ్చు. దాన్ని మెత్తగా పల్ప్ లాగా చేసేసి చక్కగా నోట్లో పెడితే అదైతే మింగడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే యాపిల్. యాపిల్ కూడా చాలామంది ఉడకపెట్టి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు, ఎందుకంటే అలా ఉడకపెట్టడం వల్ల దానిలో ఉన్న న్యూట్రియన్స్ అన్నీ కూడా ఆ వాటర్ ద్వారా పోతాయి. ఇంకా మనం ఆ ఫ్రూట్ పెట్టినా కూడా వాళ్ళకి ఏమీ బలం ఉండదు, అసలు వేస్ట్ కూడా. సో ఫ్రూట్ని ఎప్పుడు కూడా ఫ్రూట్లా మాత్రమే ఇవ్వాలి, ఇవ్వడానికి ట్రై చేయండి. సో అది కూడా మెత్తగా ఇలా చేసేసి పిల్లల నోట్లో పెడితే చక్కగా తినడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా పోతే పప్పాయ పెట్టచ్చు, అలానే కివి పెట్టచ్చు. సో ఇవన్నీ కూడా మనము పిల్లలకి ఫ్రూట్స్ ఇవ్వచ్చు. ఉగ్గుతో పాటు ఇలా ఫ్రూట్స్ కూడా ఇవ్వచ్చు. ఇంకా ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే వాళ్ళు తిన్నదాన్ని బట్టి మనము ఎన్నిసార్లు అయినా ఇవ్వచ్చు వాళ్ళు తినగలిగితే. అయితే ఫుడ్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి పాలు ఆపేయచ్చా అని కూడా అనుకుంటారు. కానీ ఫస్ట్ 6 మంత్స్ వరకు పిల్లలు ఓన్లీ తల్లిపాల మీద మాత్రమే, అంటే 100% కూడా తల్లిపాల మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటారు. తర్వాత 6th month నుంచి అంటే 7th month నుంచి మనం ఫుడ్ పెడతాం కదా, అప్పటి నుంచి పాలు ఇవ్వకూడదా, పాలు ఇవ్వాల్సిన అవసరం లేదా అనుకుంటారు. కానీ అలా కాదు, 50% ఫుడ్ మీద ఆధారపడితే మిగతా 50% తల్లిపాల మీద మాత్రమే వాళ్ళు ఆధారపడతారు. సో ఖచ్చితంగా అయితే పాలు కూడా ఇవ్వాలి. పాలు ఇస్తూ ఉగ్గు పెడుతూ మధ్యలో మనం ఇలాగ ఫ్రూట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. మరి ఉగ్గులో ఉప్పు కలిపి పెట్టచ్చా అని కూడా మన న్యూ మామ్స్కి డౌట్ ఉంటుంది. ఉప్పు సంవత్సరం వరకు కూడా చంటి పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళ కిడ్నీస్ డెవలప్మెంట్ అనేది ఇంకా ఇంప్రూవ్ కాదనమాట. సో అందుకని ఉప్పు అయితే ఇవ్వద్దు, ఓన్లీ నార్మల్ ఉగ్గు మాత్రమే పెట్టండి. ఆల్సో వాటర్ కూడా ఉగ్గు పెడుతూ వాటర్ని కూడా మనము ఇంట్రడ్యూస్ చేయొచ్చు పిల్లలకి. సో 6 మంత్స్ లోపు పిల్లలకి వాటర్ కూడా ఇవ్వకూడదు. రైస్ పెట్టడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అంటే 8-9 మంత్స్ వచ్చినప్పటి నుంచి రైస్ని కూడా చక్కగా మెత్తగా పల్ప్ లాగా చేసేసి దాంతోపాటు కర్రీస్ కూడా మనం ఇంట్రడ్యూస్ చేయొచ్చు. అయితే కర్రీస్లో కారం, ఉప్పు ఇవన్నీ కూడా లేకుండా మనం ఫస్టే మన పిల్లలకి తీసేసుకొని సో చక్కగా తినిపించేయచ్చు. ఇంకా చికెన్, మటన్ కూడా మనలో చాలామందికి డౌట్ ఉంటుంది, అది పీసెస్ రూపంలో అయితే ఇవ్వలేం, కానీ వాటిని కూడా ప్యూరీలాగా చేసి అయితే పెట్టచ్చు. I hope మీకు ఈ ఉగ్గు మీద అలానే పిల్లలకి పెట్టే ఫుడ్ మీద ఉన్న doubts అన్నింటిని కూడా క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మరి నా ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అలానే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో అనేది మరి కొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. ఉంటాను, thank you.